నమస్తే, welcome to S9TV. నడిగడ్డ జిల్లాలో ప్రజల సమస్యలను తీర్చడంలో మరియు విద్యా వ్యవస్థ పైన కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో మీడియాతో బీఆర్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య మాట్లాడుతూ, ప్రధానంగా గద్వాల జిల్లా కేంద్రం నుంచి మండలంకు వెళ్లే ప్రధాన రహదారి తీవ్రంగా గుంతలు ఏర్పడి ప్రజలకు చాలా కాలం నుండి తీవ్రమైన ఇబ్బంది ఏర్పడింది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. నడిగడ్డలో అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం అందించాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలోని విద్యా వ్యవస్థ పైన పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. జిల్లాలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు మరియు సాంఘిక సంక్షేమ, బీసీ, ఎస్సీ వసతి గృహాలలో తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. ఈ వర్షాకాల సీజన్ కాబట్టి విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు మరియు ఇబ్బందులు లేకుండా చూడాలి. తక్షణమే వసతి గృహాలలో ఉన్నటువంటి కిటికీలకు జాలీలను ఏర్పాటు చేయాలి. ప్రధానంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యాలయాలు మరియు మండల కేంద్రాల్లో ఉన్నటువంటి విద్యాలయాలకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు టైంకు బస్సులు లేక తీవ్రంగా ఇబ్బంది ఉంది. తక్షణమే టైంకు బస్సులు పోయే విధంగా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలన్నారు.
కానీ మరియు అధికారులు కానీ ఇద్దరు సమన్వయంతో జిల్లాలోని నడిగడ్డ ప్రాంతంలోని ప్రజల సమస్యలు తీర్చే విధంగా చర్యలు చేపట్టాలి. కానీ నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు వ్యవహరిస్తున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా వర్షం కారణం వల్ల పంట నష్టపోయిన రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఎక్కడెక్కడ పంట నష్టపోయిందో వెంటనే తక్షణమే వ్యవసాయ అధికారులు కూడా ఫీల్డ్ మీదకి వచ్చి ఏ రైతుకైతే పంట నష్టపోయిందో ఆ రైతు యొక్క లెక్కలు తీసుకొని ప్రభుత్వానికి సమర్పించి మరి వారికి అంటే ఆర్థిక సాయం అందే విధంగా, పంట నష్టం సంబంధించి ఆర్థిక సాయం అందే విధంగా కూడా చర్యలు చేపడితే బాగుంటుందని ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి విన్నవిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ రోజు నడిగడ్డ ప్రాంతంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఎందుకంటే నడిగడ్డ ప్రాంతం అంటే ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రం నుంచి ఐజాకు పోయే రహదారి, ప్రధాన రహదారి విపరీతమైన మొత్తం ఎక్కడికెక్కడనే గుంతలు పడి అసలు వెహికల్ పోకుండా ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే అది నిత్యం రద్దీగా ఉన్నటువంటి రోడ్డు, ప్రధాన రోడ్డు. అంటే గద్వాల జిల్లా కేంద్రం నుంచి ఐజాకు తీవ్రమైనటువంటి రద్దీ ఉంటుంది ఎప్పటికీ. ప్రజలు, రైతులు, ప్రజలు దాదాపు మొత్తము ఒక 5-6 మండలాల వాళ్ళు ఆ రూట్లో ఉంటారు. కాబట్టి కంపల్సరీ ఆ రోడ్డుకి తక్షణమే చర్యలు చేపట్టే విధంగా కలెక్టర్ గారు కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ చర్యలు చేపట్టాలి. మరి అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐజా మండల కేంద్రంలో ఉన్నటువంటి అంటే చాలా ఏళ్ల కాలం నుంచి కూడా రైతులకు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి పులికల్ రోడ్డు, మేడికుంద టు పులికల్ రోడ్డు, కొత్తపల్లి వారికి, బైనపల్లి వారికి ఆ రోడ్డు చాలా కాలం 10 ఏళ్ళైంది దాదాపు, అది ఇంతవరకు కూడా ముగియడం లేదు. వచ్చిన కాంట్రాక్టర్లు కూడా పని చేయకుండా పారిపోతున్నారు. మరి ఏం చేస్తుందో ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా కూడా ఇటు ఐజ మండల కేంద్రం నుంచి ఇటు సింధనూరు వరకు కూడా ఇక్కడ ఉత్తనూరు దగ్గర ఒక కల్వర్టు కావాలి. మరి టీటీ తొతినొందొడ్డి దగ్గర కూడా ఒక కల్వర్టు వేస్తే కూడా ప్రజలకు అంటే రాకపోకలు ఈజీగా అయితే, లేకుంటే వరదలు ఈ వానాకాలం.
రావడం వల్ల, వరదలు విపరీతంగా రావడం వల్ల ప్రజలు రాకపోకలు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి అదేవిధంగా ముఖ్యంగా జిల్లాలోని నడిగడ్డ ప్రాంతంలో ముఖ్యంగా విద్యా వ్యవస్థ పైన చిన్న చూపు చూస్తూ ఉన్నారు నడిగడ్డ ప్రజలు కానీ, నడిగడ్డలో ఉన్నటువంటి అధికారులు కానీ, అంటే ప్రజాప్రతినిధులు కానీ. ఎందుకంటే ఇవాళ ఎక్కడ చూసినా విద్యా వ్యవస్థని నాశనం చేసే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే నడిగడ్డ జిల్లాలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ చూస్తూ ఉంటే ఇవాళ అంటే ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ చిన్న చూపు ఉన్నది. ఎందుకంటే అయ్యా జిల్లా కలెక్టర్ గారు, మీకు ఒకటే విన్నవిస్తున్నాం, ఈరోజు నడిగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పైన మీరు దృష్టి సారించి ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం చేసే విధంగా కూడా మీరు చూడాలి. ఎందుకంటే ఇవాళ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కానీ, బీసీ హాస్టల్స్ కానీ ఇవాళ చాలా విపరీతమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎక్కడ చూసినా అంటే పిల్లలకు బాత్రూమ్ లేకపోవడం, టాయిలెట్స్ లేకపోవడం, సరైన మెనూ ప్రకారం ఫుడ్ పెట్టకపోవడం, అసలు రాత్రిపూట హాస్టల్లో కూడా అంటే కిటికీలకు జాలీలు లేకపోవడం, పిల్లలు దోమలు కరిస్తే పరిస్థితి ఉంది. అంటే పరిసర వాతావరణాలు కూడా శుభ్రంగా లేకపోవడం ఉంది. ఈ వార్డెన్లు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వాళ్ళు ఏదో వచ్చిపోయి చుట్టాల్లాగా వచ్చిపోతూ ఉన్నారు తప్ప విద్యార్థుల పట్ల అంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించడం లేదు. తక్షణమే వార్డెన్ల మీద మీరు చర్యలు తీసుకొని మరి వార్డెన్లు సక్రమంగా అక్కడే ఉండే విధంగా విద్యార్థులకు మెను ప్రకారం ఫుడ్ పెట్టే విధంగా కూడా మీరు చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఇంకొకటి విషయం ఏంటంటే ఈ మారుమూల గ్రామాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు అంటే 10th class వరకు కానీ, తర్వాత ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ వీళ్ళకు రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల ఇవాళ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలకు, విద్యాలయాలకు కానీ, తర్వాత మండల కేంద్రంలో ఉన్నటువంటి కాలేజీలకు కానీ పిల్లలకు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి తక్షణమే మీరు తక్షణమే ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఊరు కూడా బస్సులు వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇవాళ బస్సులు లేకపోవడం వల్లనే విద్యార్థులు చాలామంది బడులకు రాలేకపోతున్నారు. కాబట్టి తక్షణమే వాటిపైన శ్రద్ధ వహించి అంటే రవాణా వ్యవస్థను ప్రతి గ్రామానికి కూడా పోయే విధంగా కూడా మీరు కృషి చేయాలని మేము జిల్లా కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. మరి ఇప్పుడున్న గురుకుల పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే మొన్ననే చూసినాము, పిల్లలు అసలు అంటే స్వచ్ఛందంగా గురుకుల విద్యార్థులే బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి ఉంది. అంటే వాళ్ళకి ఫుడ్ సరిగా లేకపోవడము, తర్వాత సౌకర్యాలు మౌలిక వసతులు కల్పించకపోవడము, ఇవన్నీ నానా రకాలుగా ఇబ్బందికరంగా ఉన్నది. అంటే అన్నంలో పురుగులు రావడము, ఈ రకంగా సాంబార్లో పురుగులు రావడం, అసలు మెను అనేది సరిగా లేకపోతుంది. మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేస్తున్నారో తెలియదు కానీ ఇవాళ మీరు విద్యా వ్యవస్థను గాలికి వదిలేసి రాష్ట్రంలో మీరు చక్కర్లు కొడతా ఉన్నారు. ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడతారు తప్ప ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, మరి విద్యార్థులను ఎట్లా రక్షిస్తున్నారు అనేది మీకు ఇంత కూడా సోయలేదు. తక్షణమే మీరు అధికారులతో రిపోర్టులు తెప్పించుకొని ఏ జిల్లాలో ఏ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఏ సంక్షేమ బీసీ హాస్టల్స్ ఉన్నాయో వాటన్నిటి రిపోర్ట్ తీసుకొని తక్షణమే పిల్లలకు అంటే మెను ప్రకారం ఫుడ్ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళకి నాణ్యమైన భోజనాన్ని అందిస్తేనే వాళ్ళు పౌష్టికారంగా ఉండి విద్యా వ్యవస్థ చదువుకోవడానికి ఆస్కారం ఉంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు తక్షణమే విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించి మీరు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలను కూడా డెవలప్ చేయాలి. లేక గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాల పైన శ్రద్ధ వహించి మౌలిక సదుపాయాలు ఇబ్బంది లేకుండా చేసినారు. మీరు కూడా దాన్ని కొనసాగిస్తేనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థ బాగుపడుతుందని డిమాండ్ చేస్తా ఉన్నాం.